Welcome to tarot divine messages. Dear viewers, next 1 month me life ఎలా ఉంటుంది అనేది మినీ రీడింగ్ చేద్దామండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ 1 మంత్ మీ లైఫ్ ఎలా ఉంటుంది? మీ దారికి అడ్డొచ్చే వాళ్ళందరూ ఒకరొకరు క్లియర్ అయిపోతున్నారండి. 1 మంత్లో చాలామంది తగ్గిపోతారు మీకు పడి ఏడ్చే వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లమ్స్తో ఏడవడానికి వాళ్ళకి టైం సరిపోవట్లేదు. అండ్ వాళ్ళ మనీ కూడా పోగొట్టుకుంటారండి మీ విషయంలో తప్పు చేస్తున్న వాళ్ళు. డార్క్ ఎనర్జీస్తో మీ వెనకాల వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా రివర్స్ అయిపోతాయి 1 మంత్లో. ఏ రకంగా కూడా వాళ్ళు మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేరు. హార్ట్ బ్రేక్ చేయాలని చాలామంది నాన్సెన్స్ క్రియేట్ చేయడానికి చూస్తూ ఉంటారంట, కానీ అవి ఏమి జరగవండి, ఓకేనా? ఒక పర్సన్ అయితే ఇప్పుడు ఇంకా అవకాశం కోసం చూస్తున్నాడంట. ఒక మాస్టర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారండి. కన్ఫర్మేషన్, మిమ్మల్ని తలకిందులు చేయాలని ఒక పర్సన్ ఆల్రెడీ తలకిందులు అయిపోయారండి, ఓకేనా? ఈ విషయంలో మీకు ఏంజిల్ ఇంకేం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? నెక్స్ట్ 1 మంత్ ఎలా ఉంటుంది ఏంజిల్? చాలా రిలాక్స్గా, చాలా కామ్గా మీ పని మీరు చేసుకుంటూ ఉండండి, ఓకేనా? చేసుకుంటూ ఉంటారు. అండ్ చాలామంది ల్యాండ్కి సంబంధించి, ఇల్లుకి సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది. కొత్త పనులు ఇంటికి సంబంధించి మొదలెట్టుకుంటారు, చాలా వేగంగా మొదలెట్టుకుంటారు. అండ్ మనీ సంపాదించే దారి కూడా చాలా క్లియర్గా ఉందండి. జాబ్ అనేది 1 మంత్లో చాలా వరకు క్లియర్ అయిపోతుంది. అండ్ ఆ లోన్స్ కూడా కడతారు, ఎలాంటి బెంగ ఉండదు డబ్బుల విషయంలో ఈ 1 మంత్లో. ఈ 30 డేస్ ఎనర్జీ అండి. చాలా వేగంగా మీకు ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది, ఇల్లు కట్టుకోవాలా లేదా అనేది. జస్టిస్ విషయంలో ఎక్కడుంటే మీకు న్యాయం జరుగుతుంది, ఎక్కడ ఏం చేయాలనేది ఫుల్ క్లారిటీగా ఉంటారనమాట. ఈ 1 మంత్ మీరు ఎక్కడ కూడా స్టక్ అవ్వరండి. ఈ 1 మంత్లో జస్ట్ ఫ్లో, జస్ట్ ఇగో ఇలా వెళ్తున్నారు కదా, ఈ విధంగా ఫాస్ట్గా వెళ్తూ ఉంటారనమాట, ఓకేనా? న్యూ బిగినింగ్ అనేది లేదండి. డబ్బులు ఇచ్చి కూడా ఎవరు కూడా మీ లైఫ్ని ఏమీ డిస్టర్బ్ చేయలేరు. సో మీ వెనక వస్తున్న డిస్టర్బెన్సెస్ని, సౌండ్స్ని మీరు అసలు ఏది పట్టించుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని వెనక్కి లాగడానికే తప్ప ముందుకి కాదు. అండ్ అలాగే మిమ్మల్ని ఇంట్యూషన్ ఏదైతే ఉందో వాళ్ళు అనుకుంది జరగదండి. ఒక పర్సన్ ఏదైతే అనుకుంటున్నాడో మీ టాక్సిక్ ఫాదర్ అయి ఉండొచ్చు, గ్రాండ్ ఫాదర్ అయి ఉండొచ్చు, లేదా పెద్దనాన్న వాళ్ళ చిన్నాన్న పిల్లలు అయి ఉండొచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో మీ విషయంలో ఆ విధంగా చేయలేరండి. మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే ఛాన్సే లేదు. అండ్ రివర్స్ అనేవి మీకున్న జాబ్ను చేస్తున్న పనిన తలకిందులు చేయాలని చూస్తారంట, డబ్బులు వచ్చేయడం చూసి. అండ్ ఏం జరుగుతుంది ఏంజిల్? టవర్ మూమెంట్ అవ్వదండి. ఏ రకంగా మిమ్మల్ని కానీ మీ ఫ్యామిలీని కానీ ఎవరు ఏమీ చేయలేరు. అండ్ వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరు. హయ్యర్ సెల్ఫ్ కంగ్రాచులేషన్స్, వాళ్ళు మిస్సింగ్. మీ లైఫ్లో జస్టిస్ మిస్ అవ్వదండి. పక్కాగా జస్టిస్ అనేది మిస్ అవ్వదు. మీకు జరగాల్సిన జస్టిస్ ఖచ్చితంగా జరుగుతుంది. అండ్ హైయెస్ట్ లార్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కట్ చేస్తారండి. నెక్స్ట్ 1 మంత్ పక్కాగా మీరు ఫుల్ ప్రొటెక్టెడ్, ఎవరు ఏం చేయలేరు. మీకు రావాల్సిన మనీ వస్తుంది, లోన్స్ కట్టుకోగలుగుతారు, డబ్బులు కూడా టైంకి అరేంజ్ అవుతాయి. ఆ డివైన్ అనేది క్లియర్గా మీకు పాతనే చూపిస్తారండి, ఇంకా బ్రైట్గా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ నేర్చుకుంటున్న వాళ్ళు కోర్సెస్ కంప్లీట్ చేస్తారు. అలాగే మీ ఫ్యామిలీని తలకిందులు చేయాలని చూసే వాళ్ళని శివయ్య కట్ చేస్తాడండి. అలాగే మీ లార్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కట్ చేస్తారండి. సో వాళ్ళు ఏంటంటే మనీ రొటేషన్ అనేది మీరు చేయగలుగుతారండి. వాళ్ళైతే ఏం చేయలేరు, మిమ్మల్ని అయితే ఆపలేరు, మీ సన్ని ఆపలేరు. మీకు బ్యాక్ స్టంప్ వేయాలని చూస్తున్నారంటే మనీ రొటేషన్ చేసి, కాకపోతే ఆ విషయంలో వాళ్ళే వెనక పడిపోతారు, బోర్లా పడిపోతారు. వాళ్ళు మిస్సింగ్ ఎనర్జీ, వాళ్ళు మిస్సింగ్. ఇలా చూడడమే, ఇంకా కప్పులు ఇలా పట్టుకొని చూడడమే మీ కాసి. వాళ్ళు ఏమి చేయలేరు మీ లైఫ్లో, ఓకేనా? మీకు మూన్ గార్డ్ అనేది నెక్స్ట్ 1 మంత్కి ఏం మెసేజెస్ ఇస్తున్నారు అనేది క్లియర్గా చూద్దాం. అండ్ పర్సనల్ రీడింగ్ కావాల్సిన వాళ్ళు మంత్ వైజ్ కూడా నేను చేస్తానండి. ఎవరికైనా కావాలంటే వాళ్ళ నేమ్ మీద వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా ఉంది, ఎవరెవరు వస్తారు, ఏం ఆపర్చునిటీస్ వస్తాయి, మనీ వస్తాయా లేదా, అండ్ ఇవన్నీ కూడా డీటెయిల్గా చెప్తాను, ఓకేనా? మంత్లీ మంత్లీ ఎనర్జీస్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇది మినీ రీడింగ్ అండి. మంత్లీ ఫుల్ రీడింగ్ ఉంటుంది, ఇంకా డీటెయిల్డ్గా ఉంటుంది. నాకు డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. మూన్ గార్డ్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి నెక్స్ట్ 1 మంత్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? It's time to release negativity. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న నెగిటివిటీని ఇక్కడే వదిలేయండి. నెక్స్ట్ 1 మంత్ రేపొద్దు నుంచి, ఈ క్షణం నుంచే నెగిటివిటీని, నెగిటివ్ పీపుల్స్ని వదిలేయండి. మీ పని మీరు చూసుకోండి. దాన్ని మీ ఎవరో వచ్చి మీ టైంని వేస్ట్ చేసేదాకా వదలొద్దు. కమ్యూనికేషన్ is key. ఏదున్నా సరే క్లియర్గా మాట్లాడుకోండి. ఎవరు ఏం చెప్పినా సరే మీరైతే కమ్యూనికేషన్ అనేది మాట్లాడండి, నోరు తెరిచి మాట్లాడండి. వాళ్ళకి చెప్తేనే అర్థమవుతుంది. మనం మన ఏమనుకుంటున్నాం అనేది అవతల వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. అప్పుడే మనం ఇది చేయలేదనో లేదా మన మీ మాటకు ఒక వాల్యూ ఉందండి, ఓకేనా? అప్పుడు ఆ టైంలో అర్థం అవ్వకపోయినా కొంచెం టైం తర్వాత వాళ్ళు తిరిగి ఆలోచించుకుంటున్నప్పుడు మీరు అన్న మాట పక్కాగా కరెక్ట్ అని వాళ్ళకి అర్థమవుతుంది. సో మాట అనేది ముఖ్యం, ఓకేనా? A time to give rather than take. మీరు మీ ఫ్యామిలీకి టైం అంటే ఇవ్వండి. అలాగే మీకు మీ సెల్ఫ్ కేర్ అనేది కూడా, మీ సెల్ఫ్ కేర్ తీసుకోవడానికి కూడా టైం ఇవ్వండి, ఓకేనా? ప్రాస్పారిటీ లైస్ అహెడ్. మనీ అండి, డబుల్ కన్ఫర్మేషన్. నెక్స్ట్ 30 డేస్లో మనీ పెండింగ్లో ఉన్నవి వస్తాయి. లోన్స్ కట్టుకోవడానికి డబ్బులు అరేంజ్ అవుతాయి. అండ్ అలాగే లోన్స్ కోసం ఎవరైనా చూస్తుంటే మనీ వస్తుందండి. జాబ్ కూడా వచ్చే అవకాశం ఉంది. కన్ఫర్మేషన్ మెయిల్ కోసం వెయిట్ చేస్తుంటే పక్కగా జాబ్ అనేది వస్తుందండి. వీడియో సైన్గా తీసుకోండి. ప్రాస్పారిటీ లైస్ అహెడ్ అంటే మీకు గుడ్ న్యూస్ రిలేషన్లో కావచ్చు, ఇంకా ఎడ్యుకేషన్ పరంగా కూడా ఏంటి అంటే మీకు రిలేషన్ ఒక గుడ్ న్యూస్ అనేది వస్తుంది. Your confidence, your communication అనేది మీకు గాడ్ ఇచ్చిన గిఫ్ట్ అండి, ఓకేనా? కాన్ఫిడెంట్గా ఉండండి. ఏ పని అయినా కాన్ఫిడెంట్గా చేయండి, కాన్ఫిడెంట్గా మాట్లాడండి, పక్కాగా సక్సెస్ వస్తుంది. ఇందులో ఎలాంటి డౌట్ లేదు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Your commitment is being tested.
మీరు ఎంత కమిటెడ్గా ఉన్నారు, ఎంత రైట్ పాత్లో ఉన్నారు, ఎవరు ఎంత డిస్టర్బ్ చేస్తున్నా ఏ విధంగా వెళ్తున్నారు అనేది 0606 మీ ఏంజిల్స్ మిమ్మల్ని వాచ్ చేస్తున్నాయంట, గైడ్ చేస్తున్నాయంట. వాళ్ళు మిమ్మల్ని చూసి ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారండి. మీ కమిట్మెంట్ని వాళ్ళు టెస్ట్ చేశారు అంటే మీ ఏంజిల్స్ మిమ్మల్ని వాచ్ చేస్తున్నారు. వాళ్ళు ఆన్ టైంలో మీకు ఏమేం కావాలో అన్నీ సపోర్ట్ చేస్తారు. ఏంజిల్స్ని అడగండి. అలాగే మీకు ఏదైనా కావాలనుకున్నా ఈ 1 మంత్లో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఇది వీడియో ఒక సైన్గా తీసుకోండి. ఖచ్చితంగా మీరు అనుకుంది చేస్తారు. డెప్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. అండ్ చాలా కమ్యూనికేషన్ చేయాలంట, ఇది ఒకటి చూసుకోండి. కాన్ఫిడెంట్గా ఉండండి. మీరు ఆల్రెడీ ఆలోచించుకొని ఉండండి. ఏదైనా ఒక ప్రాసెస్ మాట్లాడాలి, చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళతో మీరు ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడతారన్న దాని మీద మీరు సేల్స్ వర్క్ చేస్తున్నా, ఇంకే వర్క్ చేస్తున్నా, లేదు పిల్లలకి ఏదైనా చెప్తున్నా, ఏ రకంగా అయినా సరే సక్సెస్ పక్కా, ఓకేనా? Win win outcome is forecast. Super, congratulations అండి. విన్ తర్వాత విన్, ఒక దాని తర్వాత ఒకటి విన్ అవుతూ ఉంటారంట నెక్స్ట్ 30 డేస్లో. ఇది మీ ఎనర్జీ అండి. Conclusions are within reach. చాలా విషయాల్లో మీకు ఏం చేయాలి అని కంక్లూజన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఈ 1 మంత్లో మీకు తెలిసిపోతుంది. చాలా మ్యాటర్స్ ఎండ్ అయిపోతే, చాలా పీపుల్స్ అందరూ వెళ్ళిపోతారు, చాలా చెత్త అనేది క్లీన్ అయిపోతుంది. నెగిటివిటీని ఆల్మోస్ట్ అవాయిడ్ చేసేయండి, ఎందుకంటే అదంతా మీకు వెనక్కి లాగడానికి తప్ప ముందుకు పనికిరాదు. కాబట్టి ఈ వీడియోతో నెగిటివిటీని ఆపేసాం, నెగిటివ్ పీపుల్స్ని పంపేసాం. కాబట్టి నెక్స్ట్ నుంచి మనం ఏం చేయాలి, దేని మీద ఫోకస్ చేయాలి, దీని మీద చూసుకోవాలి, ఓకేనా? విన్ అనేది కన్ఫర్మ్, కాన్ఫిడెంట్గా ఉండండి, సక్సెస్ పక్కా. డబ్బులు అనేవి కూడా వస్తాయి, అన్నీ ఆన్ టైంలో రీచ్ అవుతాయి. అలాగే కంక్లూజన్స్ అనేవి కూడా చాలా విషయాల్లో కంక్లూజన్స్ కూడా వచ్చేస్తాయండి. And romantic cycle is begin. And మీ పార్ట్నర్తో ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా ఎండ్ చేసేయండి. అండ్ మార్నింగ్ నుంచి మళ్ళీ ఫ్రెష్గా మామూలుగా ఫ్రెష్గా రొమాంటిక్ సైకిల్ అనేది బిగిన్ చేయండి. నచ్చిన ఫుడ్ తినడం, అవుటింగ్కి వెళ్ళడమో, లేదంటే ఏదైనా పూజ చేయడమో, ఇలాగ ఏ విధంగా అయినా సరే ఒక న్యూ రొమాంటిక్ సైకిల్ అనేది బిగిన్ అవుతుందంటండి. 30 డేస్లో ఒక అండర్స్టాండింగ్ అనేది వస్తుంది పార్ట్నర్స్ మధ్య. రిలేషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఒక మంచి మెమరీస్ అనేవి క్రియేట్ అవ్వడానికి 30 డేస్ అనేది చాలా బాగుంది. Adjustments are required. మనం మన టైంని అడ్జస్ట్ చేసుకోవాలి. 0808 మన పార్ట్నర్తో కానీ, మన జాబ్ విషయంలో కానీ, మన ఎమోషన్స్ విషయంలో కానీ మనం కొంచెం అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలి. అండ్ ఎప్పుడు కూడా మనమే అవ్వాలి, మనమే చేయాలి అని అనుకోకూడదు, ఓకేనా? మనం పార్ట్నర్ ఉన్నప్పుడు లేదా మన పిల్లలు ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు అడ్జస్ట్మెంట్స్ అనేవి మస్ట్, ఓకేనా? సో దీన్ని ఒక సైన్గా తీసుకోండి, ప్రతిదీ పర్సనల్గా తీసుకోవద్దు. Surrender to the divine. మీరు కంట్రోల్ చేయలేనిది, మీ చేతిలో లేనిది, మీకు బాధగా అనిపించింది ఏదైనా సరే డివైన్ నువ్వే చూసుకో, ఇంకా ఈ విషయంలో నాకు నువ్వే చేయి, ఇంక నేనేం చేయలేను అని మీకు అనిపిస్తే డివైన్కి వదిలేయండి. ఏదైనా సాయం కావాలంటే డివైన్ అడగండి. వాళ్ళు వాచ్ చేస్తున్నారంటే వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. You are very close to achieving your goal. ఎక్కడ గివ్ అప్ అవ్వద్దు, ఓకేనా? The energy is gaining momentum. మీరు ఇచ్చే ప్రతి మాట, చెప్పే ప్రతి మాట నేచర్ వింటుంది. మీరు చేసే ప్రతి పని కూడా మీ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. సో ఎక్కడ ఆగొద్దు, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి, ఓకేనా? డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ ఉంటాయి, చెక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా మీకు ఆన్ టైంలో ఏ మెసేజ్ కావాలో ఆ మెసేజ్ అనేది నేను వీడియో రూపంలో పంపిస్తాను. Thank you for watching.